Flag salute. Bharat మాతా కే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపల్ హై స్కూల్ పెద్ద నందు ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి అలాగే మనకి జాతీయ గీతం 150 సంవత్సరాల దినోత్సవం కూడా ఢిల్లీలో, అలాగే అమరావతిలో మరి దేశ రాష్ట్రపతి గారు, అధ్యక్షురాలు గారు ఈరోజు మన యొక్క జాతీయ జెండాని ఆవిష్కరించి మరి అనేకమైనటువంటి ఘనంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి కాన్స్టిట్యూషన్ అనగా రాజ్యాంగము రాయడానికి మరి ఆ ముసాయిదా కమిటీ అయితేనేమి, మరి ఆ కమిటీ చైర్మన్ గారు అయితేనేమి, అనేక మంది ఆటుపోట్లను ఎదుర్కొని ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప రాజ్యాంగాల్ని పఠినం చేసినటువంటి చదివినటువంటి పరిస్థితులు, మరీ ముఖ్యంగా భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి అనేకమైనటువంటి మతాలు, అనేకమైనటువంటి కులాలు, అనేకమైనటువంటి భాషలు, అనేకమైనటువంటి సంస్కృతులు, అనేకమైనటువంటి సాంప్రదాయాలు అనేటువంటి అన్ని కూడా అవపోసన పట్టినటువంటి మహనీయుడు, మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రూపంలో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా అష్ట కష్టాలు ఎదుర్కొని అనేకమైనటువంటి ఆయన శరీరం సహకరించకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా, స్నేహితులు సహకరించకపోయినా ఈ యొక్క రాజ్యాంగాన్ని భావి భారత పౌరులకి, భావి భారత ప్రపంచ దిక్సూచిగా నిలబడాలనేటువంటి ఆకాంక్షతో ఆయన రాసినటువంటి భారత రాజ్యాంగము ఈరోజు ప్రపంచ స్థాయిలో అనేక దేశాలను మన కల్లా చూస్తున్నాయంటే, అనేక అగ్రవర్ణ దేశాలు ఏవైతే ఉన్నాయో, అగ్రదేశాలు ఎవరైతే ఉన్నాయో ఆ దేశాల కంటే ముందు నడుస్తున్నటువంటి భారతదేశం అంటే ఆ గొప్ప కీర్తి, ఆ గొప్ప ఘనత భారత దేశ బ్రిటిష్ హస్తాల కింద నలిగిపోతున్నటువంటి రవి అస్తమించినటువంటి సామ్రాజ్యాన్ని గుక్కలు వేటలతో పేర్చినటువంటి కుక్కలించినటువంటి మహాత్ములు, మహనీయులు ఎంతో మంది అయితే మరి వారి అందరూ కూడా ఈ సందర్భంగా మనమంతా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే భారతదేశం కోసం ప్రతి ఒక్కరూ పరితపించినటువంటి మహనీయులు, మహాపురుషులు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు దేశాన్ని ఈరోజు ప్రపంచ స్థాయిలో అగ్రరాజ్య రాజ్యాల నడుమ నిలబెట్టినటువంటి మహాపురుషులు మరి గౌరవ ప్రధానులైతేనేమి, రాష్ట్రపతులైతేనేమి, అందరిని కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు అయితేనేమి అందరూ కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేనికంటే మన భారతదేశము 77 సంవత్సరాల గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచ స్థాయిలో మన భారతదేశము ఈ మధ్య కాలంలోనే యుద్ధం జరిగింది. యుద్ధం 3 రోజుల్లో ముగించినటువంటి గొప్ప ఘనకీర్తి మన భారతదేశానికి. దేనికంటే భారతదేశం అంటే అవహేళనగా, భారతదేశం అంటే ఒక చిన్న చూపుగా చూసినటువంటి ప్రపంచానికి భారతదేశం అంటే ఒక అణ్వాయుధాన్ని భారతదేశం ఉపయోగించగలిగేటువంటి శక్తి ఉన్నా కూడా మేధోశక్తితో ఎలాంటే ఏదన్నా దేశం మీద యుద్ధం ప్రకటించాలంటే ప్రపంచ స్థాయిలో ఆలోచించి యుద్ధం చేసేటువంటి నైతిక నైపుణ్యం కలిగినటువంటి మహనీయులు ఉన్నటువంటి మన భారతదేశం. మరి మన భారతదేశాన్ని నడుపుతున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో భారతదేశం అంచెలంచెలా ఎదుగుతున్నటువంటి పరిస్థితులు. మరి గతంలో ఉన్నటువంటి ప్రధానులు కూడా చేశారు. మరి వారందరూ కూడా స్మరించుకుంటూ మరి ముఖ్యంగా మన రాష్ట్రానికి వస్తే కూటమి ప్రభుత్వం, మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు శాయశక్తుల ఆయన వయసు పైబడిన 24 గంటలు మరి భవిష్యత్ ఎలాగుండాలి, మన దేశానికి రాజధాని ఉంది, మన యొక్క ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని ఉంది, మరి ఇప్పుడున్నటువంటి మన రాష్ట్రానికి రాజధాని ఉందా? రాజధాని ఉన్నా కూడా తగు వసతులు ఉన్నాయా? లేనటువంటి పరిస్థితులు. ఆ తగు వసతులు కల్పించాలని అమరావతి నగరాన్ని తీర్చిదిద్దుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి దానికి సహకరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి ముఖ్యంగా విద్యాశాఖ మాత్యుల్ని మనం ఒకసారి గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది నారా లోకేష్ గారిని. భావి భారత యువకులు మన రాష్ట్రం నుండి దేశ నలుమూలలకు పోవాలి, ప్రపంచ నలుమూలలకు పోవాలి, దిక్సూచిగా ఉండాలనేటువంటి సంకల్పంతో మరి మొన్ననే దావోస్లో కూడా చెప్పారు. మరి ఎక్కడ లేని విధంగా పేరెంట్స్ కమిటీ పెట్టి ఉపాధ్యాయులతో, పిల్లలతో, పిల్లల తల్లిదండ్రులతో మెగా పేరెంట్స్ డే అనేటువంటి సంకల్పాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప ఆలోచన వీడు మరి గౌరవ విద్యాశాఖ మాత్యులు. మరి అదేవిధంగా నారా లోకేష్ గారు మన యొక్క రాష్ట్రానికి హైటెక్ సిటీ అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు హైటెక్ సిటీ ఏ విధంగా హై టెక్నాలజీ తీసుకొచ్చారో ప్రతి ఒక్క చేతిలో దాదాపు 25 సంవత్సరాల క్రితం నేను మీ చిన్నపిల్లవాడిని, ఆనాడు పోస్టర్లు వేసి రైతు సెల్లు పట్టుకొని నిలబడుతుంటే అంటే ఈ టెక్నాలజీ వస్తుందని ఆలోచించినటువంటి పరిస్థితులు మావి. ఈ రోజు ఒక సెల్ ఫోన్ దిక్సూచి మనకంతా సెల్ ఫోన్ అనేది పని జరగనట్టే ఆ టెక్నాలజీ అందిపుచ్చుకున్నటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మరి అదే విధంగా భవిష్యత్ తరాలకి క్వాంటమ్ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ తీసుకురావాలనేటువంటి సంకల్పంతోనే అహర్నిశలు పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి వారు అంత ఆధునికమైనటువంటి అంత హైటెక్ అంగులతో మన స్కూల్ని అన్ని కూడా చేస్తుంటే మనం భావి భారత మన పెద్దలు కావచ్చు, మనం కావచ్చు, ఏమి కావాలి? మన స్కూల్ నుండి, ప్రతి స్కూల్ నుండి క్వాంటమ్ టెక్నాలజీ నేర్చుకోవడానికి వెళ్తారు కదా మీరు, వెళ్తారా? అమరావతికి వెళ్తారా?
క్వాంటమ్ టెక్నాలజీ ఇంజనీర్ గా మీరు అవుతారా? అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే వారు పెద్దలు ఎవరైతే గురువులు మనకి చెప్పేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఇక్కడ మాట్లాడినటువంటి పిల్లలు రత్నాలు లాంటి పిల్లలు ఇంగ్లీష్ లో మాట్లాడుతుంటే మా యొక్క ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ కళాశాల కంటే అభివృద్ధిలో ఉన్నాయి, ముందు నడుస్తున్నాయి అనేటువంటి ఆలోచన భావం కలుగుతున్నటువంటిది మాకి ఆనందం కలుగుతున్నటువంటి పరిస్థితులు మాకి. కనుక ప్రతి ఒక్కరు కూడా పెద్దలు, టీచర్లు, సార్లు చెప్పేటువంటిది ఏదైతే ఉంటుందో చదువు, చదివేటువంటి పరిస్థితులు, చదవాల్సినటువంటి పరిస్థితులు మీ కుటుంబానికి మంచి పేరు, మీ ఊరికి మంచి పేరు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు, మీ ఉపాధ్యాయులకు మంచి పేరు, మీ యొక్క స్కూల్కి మంచి పేరు తేవాల్సినటువంటి అవసరం ఉందనే సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఘనంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన స్కూల్కి విచ్చేసిన విశిష్ట అతిథులు బొబ్బిలి రవి గారు, కౌన్సిలర్, ఈ వార్డు కౌన్సిలర్ అయిన బొబ్బిలి రవి గారికి, మరియు ఈ వార్డు కౌన్సిలర్ అయిన రమణ అన్న గారికి, తర్వాత ఈ స్కూల్ యొక్క చైర్మన్ అయిన జానకీబాయి గారికి, వైస్ చైర్మన్ అయిన అంజనేయులు అన్న గారికి, మరి మా ఎస్ఎంసి సభ్యులైన హరిప్రసాద్ సార్ గారికి, రాధాకృష్ణ సార్ గారికి, నాగే నరసింహులు అన్నగారికి, కృష్ణ అన్నగారికి మా స్కూల్కు ఇచ్చేసినందుకు ఒకసారి welcome అన్న. అలాగే 77వ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, మా పిల్లలకు, ఉపాధ్యాయులకి, మరి మా విశిష్ట అతిథులకు అందరికీ కూడా ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మేడం, ఎందుకు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుందామంటే మీ అందరికీ తెలుసు, 1950 జనవరి 26న మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రాజ్యాంగం మనది లిఖిత అతి పెద్ద రాజ్యాంగం, ప్రపంచంలో కల్లా అతి పెద్దది లిఖించబడినది. 2 ఫేస్ చేశారు రాజ్యాంగాన్ని, హీలియం బాక్స్ లో భద్రపరిచారు. అక్కడ మనకి ఈ రాజ్యాంగాన్ని రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. దీనికి ఈ రాజ్యాంగానికి అధ్యక్షులుగా బాబు రాజేంద్ర ప్రసాద్ సార్ గారు ఉన్నారు. తర్వాత ముసాయిదా కమిటీకి అంబేద్కర్ గారు ఉండి మన రాజ్యాంగాన్ని అమల్లో తేవడం జరిగింది. యాక్చువల్గా రాజ్యాంగ పరిషత్ అమలు చేయబడింది 1949 నవంబర్ 26లో ఆమోదించబడింది. మనకు అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26. దీని గురించి ఇంకా సోషల్ సార్ వాళ్ళు చాలా బాగా చెప్తారు. మీరందరూ కూడా సైలెంట్గా ఉండాలి. ఉంటారు కదా నాన్న అందరూ? సరే.
ఈ విధంగా మనము ఒక పెద్ద రాజ్యాంగాన్ని రాసుకోవడానికి మన దేశాన్ని సుమారు 500 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించారు. వాళ్ళ సంఖ్యల నుండి తెంపించడానికి, వాళ్ళ బానిస సంఖ్యల నుంచి మనం తెంచుకొని రావడానికి మన మహనీయులైన ఎందరో ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ కృషితో మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం, ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఈ రాజ్యాంగం వల్ల మనకందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతృత్వం ఇవన్నీ కూడా మన రాజ్యాంగం కల్పిస్తుంది. ఒక పౌరుడు ఎలా ఉండాలి అనే హక్కులు, విధులు, ఆదేశ సూత్రాలు అన్నీ ఉన్నాయి. ఈ రాజ్యాంగంలో అప్పుడప్పుడు సవరణలు కూడా చేయబడతాయి, అంటే మనకు అనుకూలంగా లేకుండా. అందువల్ల మన దేశము భారతదేశం లౌకిక రాజ్యం. ఇక్కడ అన్ని మతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు, అందరి కులాల వాళ్ళు అందరము ఒకటిగా ఉంటున్నాం, అవునా? కానీ మనమందరము అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ చేసుకునే పండుగలు రెండే. ఒకటి ఆగస్ట్ 15, మరొకటి జనవరి 26 కదా. జనవరి 26 మన రాజ్యాంగం మనం అమల్లోకి వచ్చేసింది అనమాట. ఈ రోజు నుంచి మనము మన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తే మనం ఎలా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి, వేరే వాళ్ళ స్వతంత్రాన్ని హరించకూడదు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి అన్నమాట. మీరందరూ చదువుతూ ఉన్నారు సోషల్లో చాలా బాగా. ఎక్కువ టైం తీసుకుంటున్నానేమో కదా, ఇంకా అతిథులు అందరూ ఉన్నారు, సార్ వాళ్ళు కూడా ఉన్నారు. మీరు నిశ్శబ్దంగా ఇలాగే వినాలి, వింటారనుకుంటాను అందరూ. Thank you అన్న.
ఫస్ట్ స్పీచ్ లో చెప్పిన విధంగా పిల్లలు ఫస్ట్ మనం సైలెంట్ గా ఉంటే వచ్చిన వక్తలు కానీ మన టీచర్స్ కానీ దాన్ని వినియోగించుకుంటారు. పిల్లలు మీరు కొద్దిగా సైలెంట్ ఉండి వచ్చే వక్తలు ఎవరన్నా వచ్చిన వాళ్ళు చెప్పినటువంటి పిల్లలు చెప్పిన ఆ ఇంగ్లీష్ లో చెప్పినప్పుడు వాళ్ళ భావాలను అర్థం చేసుకొని మనం ఫ్యూచర్ లో ఏ విధంగా మనకు 1947 స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ స్వతంత్రాన్ని రాజ్యాంగంగా మార్చడానికి అదే మీరు చెప్పినటువంటి 2 సంవత్సరాల 18 రోజులు పడింది కదా, అది ఎలా అయింది, ఎందుకు ఆ విధంగా వచ్చిందంటే మనము ఈ ఎడ్యుకేషన్ ఫస్ట్ చదువు, ఈ చదువు వల్ల ప్రతి ఒక్కటి అలవాటు చేసుకోవాలి చిన్నతనంలో నుంచి. ఇప్పుడు మీరు విద్యార్థుల్లో మనోభావాలకు ఏ విధంగా ఉండేటువంటి జవహర్ లాల్ నెహ్రూ గారు అయితేనేమి, వల్లభాయ్ పటేల్ గారు అయితేనేమి, ఇలాంటి మహానుభావులు ఎంతో మంది ఎంతో జ్ఞానాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా పుస్తకాలలో లిఖించి అవి విద్యార్థులకు తెలపాలని చెప్పేసి స్కూళ్ళు మన టీచర్స్ విద్య బోధించేటప్పుడు ఏ విధంగా చెప్తారో దాన్ని ఆలకించి మీరు మీ భవిష్యత్తులో మీరే ఎదిగే ఒక విప్లవకారులుగా కానీ ఒక విద్యార్థి ఒక రాజకీయ నాయకుడు కానీ, లేదా ఒక మహా సైంటిస్ట్ కానీ, ఒక రాజ్యాంగ కార్యకర్తగా కానీ ఎదగడానికి ఈ ఒక స్కూల్ నుంచి నేను.
ఐదుగురికి పద్మవిభూషణ్, 13 మందికి పద్మభూషణ్, 131 మందికి పద్మశ్రీ. పూర్తి వివరాలు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం 2026 సంవత్సరానికి గాను పద్మ పురస్కారాలను ప్రకటించింది. దేశవ్యాప్తంగా వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి ప్రతిష్టాత్మక పద్మశ్రీ అవార్డును ఎంపిక చేసింది. పద్మవిభూషణ్ ధర్మేంద్ర సింగ్ డిఎల్, కళారంగం, మహారాష్ట్ర. కేటీ థామస్, ప్రజా వ్యవహారాలు, కేరళ. ఎస్ రాజం, కళారంగం, ఉత్తరప్రదేశ్. పి నారాయణ్, సాహిత్యం అండ్ విద్య, కేరళ. విఎస్ అచ్యుతానందన్, ప్రజా వ్యవహారాల, కేరళ. పద్మభూషణ్ అల్కా యాగ్నిక్, కళారంగం, మహారాష్ట్ర. భగత్ సింగ్ కోశ్యారి, ప్రజా వ్యవహారాలు, ఉత్తరాఖండ్. కాలిపట్టి రామస్వామి, వైద్యం, తమిళనాడు. డాక్టర్ నోరి దత్తాత్రేయుడు, వైద్యం.
Priyanka. I am studying third class B section. Today is 26th January. Today the celebrate our Republic Day. I will you happy Republic Day. The Constitution of India come into force 1950.
sir మాకెప్పుడు sir? ఏంది? ఇదేరా కబడ్డీను అది volleyball అదంతా.
We must always respect our Constitution.
ఇప్పుడీరా? ఇప్పుడీరా? రేపు.
I love my country very much.
ఎట్లా? రేపంట ఇచ్చేది.
I am proud to be an India. Jai Hind, Jai Bharat.
రేపు కూడా కలర్ dress వేసుకొస్తా.
Thank you.
Respected HM teacher, teachers, parents and my dear all friends. My name is Madiha. I am studying 6th class B section. At first of all, I wish you all a very happy Republic Day. Today is on 26th January and we are celebrating 77th Republic Day of our nation. Republic Day is a national festival of India. We celebrate this day with great pride and happiness. On this day, 1950, the Constitution of India came into force, supreme law of in India. Our Constitution written by largest in the whole world. Our Constitution father of the Dr. B.R. Ambedkar. The Constitution provides rights to the all citizens, irrespective of the caste, gender, religion, education and more. Our freedom fighters fight continuously against the British. So we can never forget dedication to our country. We should salute them on such great occasions by remembering them. They have fulfilled a responsibility by giving us freedom and making our constitution. We should always respect to our constitution. Republic Day makes us a relieve importance of democracy. It teaches us to live place in of unity. So let's Pledge making our country the best country in the world. I am proud to be an Indian and I love my country very much. Jai Hind, Jai Bharat. Thank you.
Principal, teachers and all my dear friends. My name is Jasimha Naidu. I am studying in 6th class B section. Today we are here to celebrate Republic Day, a very special day to our country. On this day, the Constitution of India came into the force. The Constitution is the whole work. Dr. B.R. Ambedkar is the father of our Constitution. Our freedom fighters fight continuously against the British, so we can never forget the dedication to our country. We should salute them such a great occasion by remembering them. Republic Day serves as a reminder of all responsibilities we have towards our nation. Let us pledge to work so hard, stay focused and strive to betterment of our country. Jai Hind.
My name is Lavanya. I am studying in 7th class B section. India is my country. India is a beautiful country. New Delhi is the capital is India. It is lives in the continent of Asia. It is also called Bharat and Hindus. It is also called Bharat and
ఆరవ తరగతి ఏ సెక్షన్. ముందు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవం ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ రోజు మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. మన రాజ్యాంగం మనకు సమానత్వం, స్వేచ్ఛ మరియు న్యాయాన్ని అందిస్తుంది. మన దేశం కోసం ఎంతో మంది సమరయోధులు పోరాడారు. గాంధీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, ఇంకా ఎంతో మంది మన దేశం కోసం పోరాడారు. కాబట్టి.
స్కూల్ విద్యార్థులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Every year. On 26 January.